జీవన్ముక్తుడగు ఆత్మజ్ఞానికి కర్మ చేయుట గాని చేయకపోవుట గాని ప్రయోజనం ఏమీ లేదని తెలుపబడుతున్నది. ఏలనని అతడు నిరంతరము ఆత్మయందే తృప్తి కలిగి ఉంటాడు. కనుక కర్మ చేయగాని కర్మ త్యాగము చేయగాని కొత్తగా సాధించవలసిన విషయం ఏమి ప్రపంచంలో అతనికి ఏమీ లేదు. అతడు తలుసుకున్న కర్మ చేయవచ్చును, చేయకపోవచ్చును, చేయకుండా ఉండవచ్చును. అయినను లోకక్షేమం కొరకై అట్టి మహనీయులు ఎక్కువగా సత్కర్మలను ఆశ్రయిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆత్మనిష్ఠులు ఈ ప్రపంచంలో ఏ ప్రయోజనం నిమిత్తం కూడా ఒకరిని ఆశ్రయించరు, ఆశ్రయించే పని చేయరు. ఎందుకంటే అన్ని ప్రయోజనములు దేని వలన సిద్ధించునో అన్ని ప్రయోజనములు వాళ్ళకుండును. అదేవిధంగా ప్రయోజనములకు కూడలి మూలస్థానము, హెడ్ ఆఫ్ క్వార్టర్స్ అంటే హెడ్ క్వార్టర్స్ అంటే మనం ఏదో అట్టి ఆత్మను వారు కైవసం చేసుకున్నారు ఆల్రెడీ. శతే పంచశతో అంటే 100లో 50 ఇమిడి ఉంటుంది ఆల్రెడీ. అదేవిధంగా అను న్యాయం అనుసరించి సమస్త ప్రాపంచిక ప్రయోజనములు ఉన్నటువంటి ఆత్మ ప్రాప్తియం అంటే ఆత్మ సంతృప్తి, ఆత్మ జ్ఞానం వాళ్ళు ఆల్రెడీ పొంది ఉన్నారు. కావున అట్టి వారి వద్ద, అట్టి వారు ఎవరి వద్ద చేజాసరు, ఒకరి దగ్గర లొంగరు, ఒకరితో వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. వారి యొక్క సహాయమే అందరం తీసుకోవాల్సి వస్తుంది.